ఈ కార్యక్రమం ఛానల్ ద్వారా ప్రకటించే ప్రతి విధాన వివరణ ప్రామాణిక గ్రంథములు, సద్గురువులు, స్వీయ అనుభవాల ఆధారిత మంత్రశాస్త్ర సాధనకు ఉపక్రమించే వారికి, నిర్వహించే వారికి సాధనాపరమైన సందేహ నివృత్తికే ఈ విభాగం ఏర్పాటు చేయబడింది తప్ప అనాసక్తులను, మూఢనమ్మకాలను ప్రోత్సహించడానికి కాదు. ఈ విధానాలు సాధనా మార్గానికి సహకరించేవే తప్ప వీటిని చూసి సాధనకు ఉపక్రమించడానికి కాదు. సద్గురువులను ఆశ్రయించండి, ప్రామాణిక విధులు అభ్యసించండి. అహం KAMALANANDANADHA.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. mahaganapati సాధన చేసేవారు చాలా ఆసక్తిగా మహాగణపతికి సంబంధించిన సపర్యలు, అనుష్ఠాన విధులు ఆచరిస్తూ ఉంటారు. mahaganapati మూలమంత్రం గ్రహించిన వారికి త్వరితమైనటువంటి ఫలితాలు ప్రాప్తింపచేసేటువంటి ఇంకో విధానం ఉంది. అది mahaganapati యొక్క పురశ్చరణ పూర్తి చేసిన వాళ్ళకి వేగవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక mahaganapati మూలమంత్రం పురశ్చరణ చేయకుండా మధ్యస్థంగా గణపతి మూలంతో పాటుగా ఈ విధానాన్ని కూడా ఆచరించవచ్చు. అదే త్వరితమైనటువంటి ఫలితాన్ని ప్రాప్తింపచేసే క్షిప్ర గణపతి మహామంత్రం. ఈ మహామంత్రం త్వరితమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. పేరులోనే ఉంది కదా, క్షిప్ర గణపతి, త్వరితమైనటువంటి ఫలితాలు ప్రసాదించేటువంటి గణపతి. mahaganapati మూలమంత్రం పురశ్చరణ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రయోగ విధుల్లో క్షిప్ర గణపతి మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. క్షిప్ర గణపతి మంత్రానికి ప్రత్యేకమైనటువంటి ప్రయోగ విధులు ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవడానికి పూర్వం ముందుగా క్షిప్ర గణపతి యొక్క మంత్ర విశేషాలు తెలుసుకుందాం. mahaganapati మూలమంత్రం ఏదైనా గురువు గారి దగ్గర గ్రహించిన తర్వాత ఆ మంత్రాన్ని పురశ్చరణ పూర్తి చేసినట్లయితే ఈ క్షిప్ర గణపతి మంత్రాన్ని నిత్యం అనుష్ఠానం చేయాలి. ఇలాగా మండలాధికమైనటువంటి రోజులు నలభై రాత్రులు గడిచేలాగా ఈ దీక్షను కొనసాగించాలి. నలభై రాత్రులు గడిచిన తర్వాత మహాగణపతికి పురశ్చరణ విధులు ఎలా చేస్తారో అలాగే క్షిప్ర గణపతికి కూడా పురశ్చరణ విధులు చేయొచ్చు. మరి ఈ మంత్రం గురువు గారి దగ్గర గ్రహించాలా అనే సందేహం రావచ్చు. mahaganapati మూలమంత్రం ఉపదేశం ఉన్నటువంటి వారు గురువుగారి అనుమతితో క్షిప్ర గణపతి మంత్రాన్ని సాధన చేయొచ్చు. లేదు, నేను గణపతి ప్రోక్తం చెప్పుకుంటున్నాను అంటే మహాగణపతికి సంబంధించినటువంటి సంపూర్ణ విధులన్నీ కూడా నేను చేయాలనుకున్నాను, గణపతికి సంబంధించినటువంటి క్రమాలు మాత్రమే చెప్పుకుంటాను అనుకునేవారు క్షిప్ర గణపతి మంత్రాన్ని గురుముఖంగా అభ్యసించాలి. అంటే గురుముఖంగా ఉపదేశం తీసుకున్న తర్వాత మాత్రమే క్షిప్ర గణపతి మంత్రాన్ని ప్రేరణ చేయాలి. ఇక ఈ మంత్రాన్ని ప్రేరణ చేసేటప్పుడు ప్రతిరోజు కూడా పసుపుతో హరిద్ర గణపతిని తయారు చేసి మూలంతో మనం కుడి చేత్తో గరిక పట్టుకుని ఆ పసుపు గణపతి మీద ఆపాదించి మూలమంత్రంతో పదిసార్లు అభిమంత్రణం చేయాలి. అప్పుడు దానికి ప్రాణప్రతిష్టాపన చేసినట్టు. తరువాత కలశారాధన. మనం మహాగణపతికి సంబంధించినటువంటి అనుష్ఠాన విధుల గురించి చాలాసార్లు చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ప్రాణప్రతిష్టాపన చేసిన తర్వాత మూలంతో స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం కురు హరిద్రబింబే క్షిప్ర గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఇక్కడ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజలు చేయొచ్చు. నివేదన కింద గుడము, బెల్లము లేదా తేనె నివేదన చేయొచ్చు. ఈ నైవేద్యం పూర్తయిన తర్వాత సర్వోపచారాలు సమర్పణ చేసేసిన తర్వాత అప్పుడు క్షిప్ర గణపతి యొక్క మూలమంత్రాన్ని ప్రారంభం చేయాలి. mahaganapati మూలమంత్రంలాగే క్షిప్ర గణపతికి కూడా గణక ఋషి. గణపతి ప్రోక్తాల్లో ప్రామాణికమైన ప్రతిదానికి కూడా గణకుడే ఋషిగా ఉంటాడు. గణకుడు ప్రబోధించినటువంటి మంత్రరాజాలు ఇవన్నీ కూడా ఆయన ప్రకటించినటువంటి మంత్రరాజాలు. ఒక శక్తిని ఎవరైతే సృష్టించి లేదా ప్రకటించిన వారు ఉంటారో వారు ఆ మంత్రానికి ఋషిగా ఉంటారు. mahaganapati ప్రోక్తాలలో ప్రామాణికమైన ప్రతి విద్యకి కూడా గణకుడు ఋషిగా ఉంటాడు. ఇక ప్రామాణికం కానటువంటి కొన్ని విద్యలు ఉంటాయి. అంటే కొందరు వారి ప్రేరణ చేత వారు గ్రహించిన మంత్రంలో అనుసంధానాలు చేసి కొన్ని కొన్ని మార్పులు చేసి ప్రేరణ చేసిన విద్యలు ఉంటాయి. దానికి ఋషిని మారుస్తూ ఉంటారు. అందులో ఏదైతే మిళితం చేసినటువంటి మంత్రం ఉంటుందో, బీజం ఉంటుందో, ఆ బీజానికి సంబంధించినటువంటి ఋషిని దీనికి ఆపాదిస్తూ ఉంటారు. వాస్తవంగా గణపతికి సంబంధించిన ఏ ప్రోక్తానికైనా ఋషి కింద గణకుడే ఉంటాడు. దీంట్లో ఛందస్సు విరాట్, అంటే విరాట్ ఛందః. ఈ ఛందస్సు మనం mahaganapati మూలానికి క్షిప్ర గణపతి మూలానికి కొంచెం వ్యత్యాసం ఉంటుంది. ఇది లగాయతు చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఋషి ప్రధానమైన వాడు కాబట్టి ప్రామాణికమైన విద్య కింద మహాగణపతికి సంబంధించిన ఏ ప్రోక్తాన్ని చేస్తున్నా గణకుడు వస్తాడు. ఋషి తర్వాత ఈ ఛందస్సులు, శక్తి ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి. అందులో క్షిప్ర గణపతికి విరాట్ ఛందః. ఇక బీజం అనేది గణపతికి సంబంధించి గంబీజమే, క్షిప్ర గణపతిలోనైనా మహాగణపతిలోనైనా. అయశక్తి, శక్తి అనేది మంత్రానికి తగ్గట్టుగా మారుతూ ఉంటుంది. ఇక్కడ విసర్గలు ఉంటాయి. అయహ అని అయశక్తి మనం చదివేటప్పుడు మాత్రం అయశక్తి అంటాం. కాకపోతే దాని నిజస్వరూపం ఏంటంటే విసర్గలతో కూడినది. అయహ శక్తి, అయశక్తి. క్షిప్ర గణపతి ప్రసాద సిద్ధ్యర్థే క్షిప్ర గణపతి మూలమంత్ర జపే వినియోగ. నీళ్లు విడిచిపెట్టేసి ఇక మనం గణపతికి సంబంధించినటువంటి అంగన్యాసాలు కరన్యాసాలు చేసేటప్పుడు ఏ బీజాలైతే ఆపాదిస్తామో, మన శరీరంలో ఒక చైతన్యాన్ని ప్రాప్తింప చేసుకోవడానికి ఏ బీజాలైతే మనం స్మరిస్తూ ఆయా ముద్రలు వేస్తూ ఉంటామో అవే దీనికి కూడా అనమాట. అంటే గ్లామ్ ఇత్యాది న్యాసం, కొంతమంది గామ్ ఇత్యాది న్యాసం అంటే గాతో ప్రారంభమవుతుంది. గాం అంగుష్టాభ్యా నమః, గీం తర్జనీభ్యా నమః, గూం మధ్యమాభ్యా నమః, గైం అనామికాభ్యా నమః, గౌం కనిష్ఠికాభ్యా నమః, గహ కరతలకర పృష్ఠాభ్యా నమః. పాఠాంతంలో గణపతికి సంబంధించి గ్లామిత్యాది న్యాసం అని ఉంటుంది. ఓం గ్లాం శ్రీం గ్లీం హ్రీం గ్లూం క్లీం గ్లైం గ్లౌం గ్లౌం గం గ్లహ ఇలాగా. ఇందులో గామిత్యాది న్యాసం అని చెప్తారు. అదే మహాగణపతికి సంబంధించినటువంటి అంగన్యాస కరన్యాసాదుల్లో ఉపయోగించేటువంటి బీజాలు క్షిప్ర గణపతికి కూడా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే గ్లామిత్యాది న్యాసాన్ని మాత్రమే వాడమని చెప్పారు. అందులో ఓం గ్లాం శ్రీం గ్లీం అని ఉంటుంది కదా, ఆ త్వరితమైనటువంటి ప్రథమ బీజాలు తీసేసి గ్లాం గ్లీం గ్లూం గ్లైం గ్లౌం గ్లహ ఈ బీజాలతో క్షిప్ర గణపతి చేయొచ్చు. ఇక హృదయాది న్యాసాలు. ఇక అంగన్యాస విషయానికి వస్తే కరన్యాసంలో ఏ విధులైతే తెలియజేశారో అదే విధంగా మనం అంగన్యాసాలు కూడా పూర్తి చేసుకోవాలి. ధ్యాన శ్లోకం క్షిప్ర గణపతి యొక్క స్వరూపం mahaganapati స్వరూపంలో ఉండదు. ధ్యాన శ్లోకం అంటే చెప్పాను కదా, ఆ దేవీ దేవతల యొక్క స్థితి, వారి యొక్క వర్చస్సు, వాళ్ళ ఆయుధాలు, వీటన్నిటినీ కూడా పోలి మనకి ఈ రూపం ఎలా ఉంటుంది అని తెలియజేసేది ధ్యాన శ్లోకం. అందుచేతనే మనం ఒకే మంత్రానికి సంబంధించిన అనేక రూపాలు, అనేక తత్వాలకు సంబంధించినటువంటి మంత్రాల యొక్క ప్రేరణ చేస్తున్నప్పుడు ఆయా మంత్రాలలో చెప్పబడినటువంటి ధ్యాన శ్లోకాలలో వర్ణన భేదంగా ఉంటుంది, అంటే వాటిలో వ్యత్యాసం ఉంటుందన్నమాట. ఇక ఆ ధ్యాన శ్లోకాన్ని ఇప్పుడు చూద్దాం. పాశాంకుశౌ కల్పలతాం విషాణం దధత్ ససుండాహిత బీజాపూరః రక్తస్త్రినేత్రస్తరుణేందుమౌళి హరోజ్వలో హస్తిముఖో వతాత్వః. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంతో గణపతిని ధ్యానించి, ఇది కూడా mahaganapati స్వరూపాన్ని పోలే ఉంటుంది, కాకపోతే చిన్న చిన్న భేదాలు ఉంటాయన్నమాట. ఆ భేదాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ ధ్యాన శ్లోకాన్ని తెలియజేసిన తర్వాత గణపతి స్వరూపానికి నమస్కారం చేసుకుని మూలమంత్రం జపం ప్రారంభం చేయాలి. ఇలా మండలాధికం చేయాలి. ఇది చేయడానికి పూర్వం mahaganapati మంత్రాన్ని గ్రహించిన వారైతే కనుక కనీసంగా నాలుగు వందలు దాటి mahaganapati మూలం చేసిన తర్వాత అప్పుడు mahaganapati దిగ్విమోకం చెయ్యకుండా మరలా ఈ న్యాసాలు చేసి ఈ మూల మంత్రాన్ని యథాశక్తి జపం చేసిన తర్వాత క్షిప్ర గణపతికి సంబంధించినటువంటి దిగ్విమోకం చేసుకున్నాక అప్పుడు మహాగణపతికి సంబంధించిన దిగ్విమోకం చేసుకోవాలి. mahaganapati మూలమంత్రం గ్రహించిన వారు గురువు గారి యొక్క అనుమతితో చేసుకోవచ్చు, ప్రత్యేకమైనటువంటి ఉపదేశం అవసరం లేదు. ఇక మనకి ఏ రకమైనటువంటి ఉపదేశం లేదు, mahaganapati కూడా ఉపదేశం లేదు. కానీ క్షిప్ర గణపతి యొక్క ప్రసాదం పొందడం కొరకు, ఆయన యొక్క అనుగ్రహం పొందడం కొరకు క్షిప్ర గణపతి యొక్క సాధన చేయాలనుకుంటే అంగన్యాసాలు పక్కన పెట్టేసి, అంటే అంగన్యాస కరన్యాసాలు ఇవన్నీ పక్కన పెట్టి ధ్యాన శ్లోకం, గణపతిని తలుచుకుని ధ్యాన శ్లోకాన్ని చక్కగా చదివి పసుపు గణపతిని చేసుకుని దానికి విద్యుక్త ఉపచార పూజలు లేదా షోడశ ఉపచార పూజలు నిర్వహించిన తర్వాత వారి కోసం ప్రత్యేకంగా చెప్తాను, మంత్రాంతంలో స్వాహాకి బదులుగా నమః అని చేర్చి చక్కగా జపం చేసుకోవచ్చు. ముందుగా mahaganapati మూలం ఉపదేశం ఉన్నటువంటి వారు చేయాల్సినటువంటి జప విధానం చెప్తాను. మంత్రం ఈ రకంగా ఉంటుంది. గం క్షిప్ర ప్రసాదనాయ స్వాహ, గం క్షిప్ర ప్రసాదనాయ స్వాహ. ఇది శారదా తిలకంలో ఉంది, ఎవరో సృష్టించిన మంత్రం కాదు, చాలా ప్రామాణికమైనది. శారదా తిలకం అనేది మంత్రశాస్త్రానికి శిరోభాగం లాంటిది. అంటే ఎన్నో గొప్ప గొప్ప మంత్రాల యొక్క వర్ణన శారదా తిలకంలో ఉంటుంది. ప్రామాణికమైన గ్రంథరాజం. అందులో తెలియజేశారు, క్షిప్ర గణపతి యొక్క సాధన ఎవరైతే చేస్తారో వారు త్వరితమైనటువంటి గణపతి ప్రసాదాన్ని పొందుతారు అని. ఇప్పుడు ఉపదేశం లేనటువంటి వారు వాళ్ళు యథావిధిగా పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత మంత్రాంతంలో స్వాహాకి బదులుగా నమః చేర్చాలి. గం క్షిప్రప్రసాదనాయ నమః, గం క్షిప్రప్రసాదనాయ నమః. రోజుకి కనీసంగా సహస్రాధికమైన జపం చెయ్యాలి. ఇది మంత్రోపదేశం ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఆచరించవచ్చు. అయితే ఇది చేసేటప్పుడు మాత్రం కనీసంగా రోజుకి సహస్రాధికం చేయాలి. ఉదయ భాగంలో సూర్యోదయ పూర్వం మొదలుపెట్టి చేసేటువంటి సమయంలో దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గణపతి ప్రభాత ప్రియుడు, ఉదయ భాగాన్ని చాలా ఇష్టపడతాడు. అందుచేతన సూర్యోదయ సమయానికి జపం చేసే ప్రయత్నం చేస్తే మండలం రోజులు నలభై రోజులు ఈ విధానాన్ని ఆచరిస్తే మీరు ఏ సంకల్పంతో అయితే ఏ కామ్యంతో అయితే ఈ విధానాన్ని ఆచరిస్తారో అది ధర్మబద్ధమైందైతే కనుక తప్పకుండా మీ కామ్యం నెరవేరుతుంది. ఇది కేవలం ఏదో ఒక స్థితి కోసం చేసేది కాదు, మన ప్రతి కామ్యాన్ని అనుసంధానం చేసి ఈ యొక్క విధానాన్ని ఆచరించవచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి జప సాధన ఏదైతే ఉంటుందో మనం దాన్ని ఎంత తీవ్రతరంగా చేస్తున్నాం అనే దాన్ని బట్టి దాని యొక్క యజ్ఞఫలం ఆధారపడి ఉంటుంది. మనం కొద్దిపాటి జపం చేసి పెద్ద పెద్ద కామ్యాలతో ఆ జపం సరిపోతుందని అనుకోవద్దు. రోజుకి కనీసంగా ముహూర్త కాలాధికం అంటే నలభై ఎనిమిది నిమిషాలు దాటి జపం చేయగలగాలి. అది తెల్లవారుజామున చేయడం ఉత్తమం. ఈ జపం చేసేటువంటి రోజుల్లో మాత్రం ఖచ్చితంగా అది గృహస్థ అయినా బ్రహ్మచారి అయినా సరే బ్రహ్మచర్య వ్రత నియమాలు పాటించాలి. ఇక మాంసభక్షణ, మద్యం ఇలాంటివి పనికిరావు దీనికి. ఈ నలభై రోజులు కూడా మనం ఒక అయ్యప్ప దీక్ష కానీ భవానీ దీక్ష కానీ చేస్తున్నప్పుడు ఎలాంటి చక్కటి నియమాలు ఆచరిస్తామో అటువంటి నియమాలన్నీ కూడా ఆపాదించుకుని గణపతి దీక్ష కింద ఎవరైతే క్షిప్ర గణపతి యొక్క సాధన చేస్తారో ఇది కూడా ఒక రకమైన దీక్ష. ఇదంతా పూర్తయిన తర్వాత ఒక మంత్రాన్ని పూర్తి చేసుకున్నాక మనం పురశ్చరణ చేస్తాం కదా, అలాంటి పురశ్చరణలో ఐదు అంగాల గురించి మనం చెప్పుకుంటాం. అంటే జపము, తర్పణం, హవనం, మార్జన, సమారాధన. వీటితో పాటుగా క్షేత్ర దర్శనం కూడా దీనికి ఉంటుందన్నమాట. అంటే ఖచ్చితంగా దీని పురశ్చరణ పూర్తి చేసిన తర్వాత గణపతి క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుని బస చేసి రావాలి. ఇది కామ్యసిద్ధికి కలిలో త్వరితమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేటువంటి మార్గం. కలౌ చండీ వినాయక అని మనకి ప్రమాణం ఉంది కదా. కలిలో చండీ మరియు గణపతి యొక్క మంత్రాలు కలిపురుషుడి యొక్క ప్రభావానికి లోను కాకుండా చేసినటువంటి జపం వల్ల ప్రాప్తించిన యజ్ఞ ఫలంలో వాటా ఏ మాత్రము కలిపురుషుడికి వెళ్లకుండా సంపూర్ణంగా సాధకుడికి ప్రాప్తింపజేసేటువంటి విధానం ఇది. ఇది సర్వులు ఆచరించవచ్చు ఎప్పుడైనా సరే. ఇది ప్రారంభానికి సంకటహర చవితి చాలా ఉత్తమం. పున్నమి వెళ్ళిన తర్వాత నాలుగో రోజున ఈ విధానాన్ని ప్రారంభం చేయాలి. ఇక మనం ప్రారంభం చేసే సమయానికి ఈ చవితి అనేటువంటి తిథి ఉండాలన్నమాట. అపరాహ్నంలో మధ్యాహ్నం నాలుగు గంటలకో ఒంటి గంటకో వచ్చిందనుకోండి, ఆ రోజు ఉదయాన్నే చేస్తే ఉపయోగం లేదు, అది మరుసటి రోజు దాకా ఉంటుంది. కాబట్టి మీరు ప్రారంభం చేసే సమయానికి బహుళ చవితి అయి ఉండాలి, సంకటహర చవితి అయి ఉండాలి. గణపతికి నమస్కారం చేసుకుని ఈ విధానం అంతా కూడా చక్కగా ఆచరించవచ్చు. ప్రతి బుధవారం కనీసంగా కొబ్బరికాయ అయినా నైవేద్యం పెట్టాలి. నాకు కుదురుతుందండి, ఇంట్లో నాకు సౌకర్యం ఉంటుంది, ఏదైనా ప్రసాదం చేసి పెట్టమంటే నేను పెట్టగలను అనేటువంటి వారు ఉండ్రాళ్ళు, మోదకాలు అంటారు కదా, ఉండ్రాళ్ళు తయారు చేయించి పెట్టచ్చు నివేదన కింద. వాటిని మరలా కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. ఎవరైతే నియమబద్ధంగా ఈ యొక్క విధానాన్ని మండలాధికమైనటువంటి రోజులు ఆచరిస్తారో వారికి గణపతి అనుగ్రహం చేత త్వరితమైనటువంటి కామ్యసిద్ధి కలుగుతుంది. ఇది నేను చెప్పింది కాదు, శారదా తిలకంలో ప్రామాణికమైనటువంటి విధి. ఈ విధానాన్ని సర్వులు ఆచరించవచ్చు. చక్కగా ఇలాంటి ప్రామాణికమైనటువంటి విధులు ఆచరించి మంగళప్రదమైనటువంటి స్థితిని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.